హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఆ వీడియో మీకు కూడా చూపిద్దామని, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అది చూశారు కదా లైనింగ్ పైన శారీ మేము అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ అయితే మనం కటింగ్ చేస్తున్నాం. నేను ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది వీడియోలో చూసేయండి. మీకు కూడా ఎవరైనా కొత్తగా నేర్చుకుంటే వాళ్ళకు కూడా పనికొస్తుంది. సో ఏంటంటే నేనైతే మళ్ళీ ట్రైనింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో మొన్న 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేసాము. మా వస్తున్నారు నేర్చుకోవడానికి. సో ఒక 5గురు మంది వస్తున్నారు ఇప్పుడు, ఇంకా జాయిన్ అవుతున్నారు, అడుగుతున్నారు అన్నమాట. సో ఇక్కడ అది కొంచెం మాకు పైన మాట తీసుకున్నాను నేను, కొంచెం ప్లేస్ అది చూసుకొని తీసుకున్నాను అనమాట. నేర్చుకోవడానికి ఉండడానికి కూడా తీసుకున్నమాట. సో పైన అయితే ట్రైనింగ్ క్లాసెస్ మాది రణస్థలం మండలం, శ్రీకాకుళం జిల్లా రణస్థలం. చాలా వీడియోస్లో పెట్టాను కదా ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్, నేర్చుకోవడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక వచ్చేసి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్ నేను పెడతాను బ్యానర్ది, నెక్స్ట్ వీడియోలో వస్తుంది నెంబర్ కూడా. సో ఎవరైనా అంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఊర్లలో అందరూ వస్తున్నారు కదా, సో అలాగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. నేను అయితే నెంబర్ కూడా పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో పెడతాను, పోస్ట్ చేస్తాను. నేర్చుకోవడానికి వస్తారు కదా. సో ఇప్పుడు వచ్చేసి సాటర్డే మాట. ఇప్పుడు నేను వీడియో అయితే ఇది నేనైతే సోమవారం మళ్ళీ వీడియో తీస్తాను. ఆ వీడియోలో అయితే ట్రైనింగ్కి అమ్మాయిలు వస్తారు కదా, అది తీస్తాను. వాళ్ళు ఏమేమి కుట్టారనేది కూడా, కట్ చేస్తున్నారు అనేది, కుడుతున్నారు అనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకేంటంటే అందులో కూడా పోస్ట్ చేస్తాను, నెంబర్ కూడా రిలీజ్ చేస్తాను. సో అంతకుముందు వీడియోల్లో ఉంటాయి చూడండి, కాకపోతే అందులో కూడా ఉంటాయి ఫ్రెండ్స్, బ్యానర్ అది ఉంటుంది అందులో కూడా చూడండి ఒకసారి. ఇంకేంటంటే చూసారు కదా, పొడుగు వెడల్పు అయితే బ్లౌజు తీసుకున్నాను. అక్కడ తీసుకొని మార్కింగ్ అవి చేసుకొని పొడుగు వెడల్పు చూడండి. కరెక్ట్గా నేర్చుకుంటే మీకు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే మీకు వెంటనే వచ్చేస్తుంది. సో కొంచెం రావాలంటే అంటే కొంచెం ఐడియా ఉందనుకోండి, ఫస్ట్ నేర్చుకుంటే కొంచెం ఐడియా ఉందనుకోండి, మనం ఏదైనా చూడగానే అది కొంచెం ఇంకొంచెం ఐడియా వస్తుంది కదా. సో నేర్చుకున్న వాళ్ళకి కొత్తగా నా దగ్గర అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా పెట్టమని చెప్తున్నారు. డ్రెస్సులు కటింగ్స్ అవి పెట్టాలి, అవి కూడా అంటే మనకు వీడియో తీసిన వాళ్ళు లేరు ఫ్రెండ్స్. ఇక వచ్చేసరికి నేను తీసుకోవాలి పిల్లల్ని స్కూల్ వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ప్రశాంతంగా అయితే నేను తీసుకుంటాను. పిల్లల్ని గట్రా చూసుకొని ఆ తర్వాత అయితే తీసుకుంటాను. ఇక ట్రైనర్స్ వచ్చేసరికి 10కి వస్తారన్నమాట నేర్చుకోవడానికి. వాళ్ళు కూడా 10కి వచ్చి 12 1 అవర్ ఒంటి గంట అవుతుంది అన్నమాట. 10 నుంచి ఒంటి గంట అని చెప్పాను, 3 అవర్స్ చెప్తున్నాను. సో చాలు ఫ్రెండ్స్, 1 అవర్ కటింగ్ చేసుకున్నా 2 అవర్స్ చక్కగా కుట్టుకుంటారు. సో నా దగ్గర వచ్చేసరికి 3 మిషన్లు ఉన్నాయన్నమాట. ఆ 3 మిషన్లు, నాది పెద్ద మిషను, కొంచెం పెద్ద మిషన్, మరీ పెద్ద మిషన్ కాదులేండి. సో ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదా, ఆ మిషన్ మీద కుడతాను. అంతకుముందు 2 మిషన్లు ఉన్నాయన్నమాట, అవి కూడా నేను కొన్నాను, చూపిస్తాను. అంతకుముందు నేను ఫస్ట్ నుంచి అయితే ఒకే ఒక్క మిషన్ మీద అయితే ఇన్ని సంవత్సరాలు నేను ఒక్క చిన్న మిషన్ మీదే, సింగర్ మిషన్ అని చిన్న మిషన్ మీదే నేను ఇన్ని సంవత్సరాలు షాప్లో పెట్టుకొని కుట్టుకున్నాను. సో తర్వాత అయితే కొంచెం పెద్ద ఫోల్డింగ్ మిషన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. దాని మీద వర్క్ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. కొంచెం దాని మీద కొంచెం ఇది బెటర్, మనం ఫుల్ కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది. సో లేకపోతే కొంచెం మోటార్ పెట్టుకున్నాక ఇంకా ఫాస్ట్గా వర్క్ అయిపోద్ది అన్నమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం భయం అన్నమాట, మోటార్ మీద కుడితే ఫాస్ట్గా వెళ్ళిపోద్ది కదా. కొంచెం మనం మామూలుగా ఫస్ట్ నేర్చుకొని తర్వాత మోటార్ కూడా మిషన్ కొనుక్కున్నప్పుడు మోటార్ కూడా కొనుక్కోండి ఎవరైనా, ఎందుకంటే మోటార్ కూడా కాలు నొప్పులు గట్టా వస్తాయి కదా, అప్పుడు చక్కగా మోటార్ మీద కుట్టుకుంటూ ఫ్రీగా అయిపోద్ది. నేను మోటార్ మీద అయితే రోజుకి ఒక 5-6 జాకెట్లు కుట్టగలను ఫ్రెండ్స్. అది నేను పని చేసుకుంటే అయితే ఒక 3-4 జాకెట్లు కుట్టేస్తాను. అదే పని మీద ఉంటే మనం ఎన్నైనా కటింగ్ చేసుకుని ఉంటే కుట్టుకోవచ్చు చక్కగాను. ఏ పని లేకపోతే ఇంట్లో ముందు మనం పనులన్నీ చేసుకోవాలి కదా. నేనైతే ఇంట్లో పనులు చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, ఇల్లు చూసుకుంటా, ట్రైనింగ్ సెంటర్ నడుపుకుంటా. నేనైతే ఎవరైనా బట్టలు ఇస్తే ఇలా స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్. అది ఇప్పుడు చూసారు కదా, హ్యాండ్స్ అవి ఎలా కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి అక్కడ కటింగ్ చేసుకొని హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అయితే లోతు తీసుకోండి, లైనింగ్ లోతు తీసుకోవాలి. సో నేనైతే తర్వాత తీసుకున్నాను అనుకుంటా, ఇప్పుడైతే తీయలేదు, నేను తర్వాత తీసాను లోతు. సో లోతు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి క్రాస్గా పెట్టండి, బ్యాక్ పార్ట్ తీసుకెళ్ళి లైనింగ్ మనం కుడతాం. ఇప్పుడు వచ్చేసి అది 14.5 పొడుగు, వెడల్పు వచ్చేసరికి 11 ఫ్రెండ్స్. ఇప్పుడు ఎటువైపు వస్తుంది అనేది అటు ఇటు తిప్పి చూపిస్తున్నాను మీకు కరెక్ట్గా. అది ఫ్రెండ్స్ సేమ్ ఎలాగున్నది అలాగే కటింగ్ చేసుకోవాలి మనం అంతాను సైడ్కి. నేనైతే కొంచెం అంచనాగా ఇలా అలా పెట్టేసుకుంటాను. ఫస్ట్ మీరు కూడా చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎవరికి చాలామందికి ఫ్రంట్ పార్ట్ డౌట్ కదా, ఎంతైనా ఫ్రంట్ పార్టే చాలామందికి డౌటు. బ్యాక్ పార్ట్ ఎలాగైనా తీసేస్తారు కానీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి చాలామందికి డౌట్ మాట. సో వీడియోలో చూడండి, నేను హుక్స్ పట్టి కానించి అక్కడికి చూపిస్తున్నాను. ఆ బ్లౌజ్ కూడా నేనే ఫస్ట్ కుట్టాను అనమాట, కొలతీసి కుట్టాను. సో వాళ్ళకైతే నచ్చేసి ఇంకా మన దగ్గరే ఇస్తారన్నమాట వాళ్ళు, ఇంకెవరికి ఇవ్వరు. వాళ్ళు ఇచ్చింది కాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సిస్టర్స్ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. వాళ్ళదైతే శ్రీకాకుళం ఫ్రెండ్స్. సో అక్కడి నుంచి తీసుకొని వస్తారు. అలాగైతే ఎంతోమంది టైలర్లు ఉన్నారు, కానీ వాళ్ళకి మరి మన దగ్గరే నప్పాయి కాబట్టి మన దగ్గరికే వస్తారు. కానీ మామూలు మినిమం రేటు మామూలుగా తీసుకుంటాను ఫ్రెండ్స్. చీర జాకెట్ 250 తీసుకుంటాను. మనం కటింగ్ చేసుకొని కుట్టేసరికి 2 అవర్స్ అవుద్ది ఒక బ్లౌజ్ అయితే. వీడియోలో చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే కరెక్ట్ ఫిట్ అయిపోవాలి. అది మరి ఫ్రంట్ పార్ట్ సాగదీయకుండా మామూలుగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మరి సాగదీసేయకూడదు. సాగదీయకుండా అలా పెట్టుకోవాలి కరెక్ట్గా. నా దగ్గర వచ్చిన అమ్మాయిలు చూస్తానన్నారు, సో చూడండి. చూసి ఏమైనా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే, ఇంకేమైనా నేర్చుకోవాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకైతే వస్తూ ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసరికి మనం లోతు తీసుకోలేదు కదా, అందులో తర్వాత నేను తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే అలాగే కటింగ్ చేస్తాను. మీరు కూడా మామూలుగా అయితే ఎవరైనా చూస్తున్నట్టుగా అయితే కొత్త వాళ్ళు మీరు కూడా మామూలుగా ఫ్యాబ్రిక్ మీదే, అంటే లైనింగ్ క్లాత్లు ఉంటాయి కదా, వాటి మీద ఫస్ట్ వచ్చేసరికి పేపర్ కటింగ్ చేసుకోండి అస్సలు రాలేని వాళ్ళు. తర్వాత వచ్చేసరికి మామూలు లైనింగ్ క్లాత్ మీద మనం ఫస్ట్ బ్లౌజ్ అయితే ట్రై చేశారనుకోండి, అది వచ్చిందనుకోండి, వేరే బ్లౌజుల మీద అయితే మనం చేసుకోవచ్చు. చూసారు కదా, సో అదైతే ఫ్రంట్ పార్ట్ అయితే అయ్యింది. ఇప్పుడు వచ్చేసరికి మనం ఇంకా క్రాస్ పట్టి, ఆ క్రాస్ పట్టి తీసుకోవాలి. క్రాస్ పట్టీస్ వచ్చేసరికి మనం బ్లౌజ్ బట్టి పొడుగైతే తీసుకోవచ్చు చూసుకొని. సో లేకపోతే మామూలుగా కొలబట్టి అయితే పొడుగు చూసుకోవాలి, ఆ పొడుగు కాదు వెడల్పు చూసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ వెడల్పు చూసుకొని దాని మీద ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. తర్వాత పొడుగైతే 4 పెట్టుకోండి, కొంచెం మధ్యలో వచ్చేసరికి 3, ఆ చివరికి వచ్చేసరికి 3 పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకొని ఇలా క్రాస్ కొట్టేస్తే చక్కగా వస్తుంది అన్నమాట. సో అది వచ్చేసరికి ఇక బ్యాక్ పార్ట్కి కిందకి బెల్ట్ మాట, కుట్టేసి తిరగేయడానికి కోసం అది చూసారు కదా. అది నేనైతే అలా కటింగ్ చేసుకున్నాను. ఇక్కడ మనం అక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, వేసినప్పుడు చిన్న కొంచెం ఉంచుకోవాలి అందుకనేసరికి. ఇక ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయి. ఇప్పుడు నేను వచ్చేసరికి క్రాస్ పట్టి అయితే తీస్తాను. అది కూడా ఎలా తీస్తానో కొంచెం చూడండి.
సో ఇంకా ఏంటంటే ఇప్పుడు వచ్చేసరికి నేను చెప్పాను కదా ముందేను, అలాగేను ఫస్ట్ వచ్చేసరికి టేప్ తీసుకొని ఫస్ట్ మీరు బ్లౌజ్ ఉంటే బ్లౌజ్కి కొలత పెట్టుకొని తీసుకొని దాని మీద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి. ఎందుకంటే మనం కటింగ్ చేస్తారు కదా, కొంచెం హాఫ్ ఇంచ్ ఉంచుకోవడం వల్ల కుట్టుకొని తిరిగేసుకుని ఉంచుకుంటే మనకి కొంచెం ఎత్తు దిగుళ్ళు ఏమైనా ఉన్నాయనుకోండి అప్పుడు క్రాస్గా కట్ చేసుకోవడానికి బాగుంటాయి. సో అదిగోండి నేను 4 పెట్టాను, ఆ మధ్యలో వచ్చేసరికి 3 పెట్టుకున్నాను. లెంత్ చివరికి వచ్చేసరికి చూసుకొని అలాగా అలా పొడుగేసుకొని అదిగోండి అలా పెట్టుకోవాలి. కుట్టేసి తిరిగేసుకొని కూడా మనం బ్లౌజ్ బెల్ట్ ఎంత ఉందో చూసుకొని క్రాస్ బెల్ట్ మనం కటింగ్ చేసుకుంటే మనకి క్రాస్ అనేది బాగా వస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలాగే కటింగ్ చేసుకుంటే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు, కుట్టుకున్నప్పుడు తెలుసుకుంటారన్నమాట ఈజీగాను. సో ఎవరైనా భుజాలు జారిపోతున్నాయి అనుకోండి, కొంచెం భుజాలుగా అది కూడా ఆ వీడియో వేరేగా పెట్టాలి ఫ్రెండ్స్, ఇలా చెప్తే మీకు అర్థం కాదు. సో అవి కూడా చెప్తాను కొన్ని కొన్ని టిప్స్. ఏమైనా మీకు డౌట్లు ఉంటే నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో మనమైతే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజు అయితే తీసుకుంటున్నాము. ఆ బ్లౌజ్ వచ్చేసరికి శారీ ఏమో జిగ్జాగులు చేయమన్నారు. సో నా మిషన్ వచ్చేసరికి మిషన్ అయితే జిగ్జాగ్ మిషన్ అయితే కొంచెం ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్. సో ఆ మిషన్ వచ్చేసరికి హెడ్ తీసుకొని నేను చూశాను కానీ ఇలా దారాలు ఇవి ఉండిపోయాయి, అది తీసాను రాలేదు. సో అందులో కొంచెం ధూళి అది పట్టింది. ఈ మధ్య నేను చాలా రోజుల నుంచి అసలు తీయలేదు అన్నమాట. మిషన్ తీయకపోవడం వల్ల మనం ఎప్పుడు ఏదైనా వస్తువు వాడకపోతే ఏమవుతుంది, అది కొంచెం జంగ్ పట్టేస్తుంది కదా. సో అదే వచ్చింది దానికి. నేనైతే చాలా రోజులు అయిపోయింది అసలు జిగ్జాగులు చేయట్లేదు మరి చీరలకి. ఎవరికైనా చెప్తాను ముందు, జిగ్జాగ్ లేకపోతే జిగ్జాగ్ ఉంటే బయటకి ఇచ్చేస్తున్నాను, లేకపోతే ఈ మధ్య ఎందుకంటే అది బుట్ట కూడా సరిగ్గా పని చేయట్లేదు. షాప్ అక్కడ ఇక్కడ దగ్గరలోనేమో టైలరింగ్ అదే మిషన్ బాగు చేసిన వాళ్ళు లేరు కాబట్టి సో వాళ్ళు ఉన్నప్పుడే తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్తే చేశారు. అతను మొత్తం అంతా ఆయిల్ వేయలేదమ్మా నువ్వు సరిగ్గా, నేను ఆయిల్ వేసాను అది ఆల్రెడీ ఆరిపోయిందన్నమాట. సో ధూళి అది పట్టేసింది, నేను సరిగ్గా వాడకపోవడం వల్ల కొంచెం ఇదైందన్నమాట. అతను కొంచెం అన్నీ తుడిచి ఫుల్గా ఆయిల్ వేసారన్నమాట. ఆయిల్ వేసి నీట్గా ఆయిల్ చేసి 100 రూపీస్ తీసుకున్నారు. ఎక్కువ కాదులేండి. మరి బుట్ట కొన్నాను, అందులో బుట్ట కొంచెం పాడైందన్నమాట, అంటే లూజ్ అయిపోయింది బాగాను. ఆ బుట్ట పెట్టి అతను కొంచెం అవన్నీ క్లీన్ చేసి ఆయిల్ అది వేసి 100 రూపీస్ తీసుకున్నారన్నమాట.
ఆ మిషన్కి వచ్చేసరికి హెడ్, ఆ ఒక్క హెడ్ కొన్నాను ఫ్రెండ్స్, సీలా మిషన్ హెడ్. అది కొత్తది వచ్చేసరికి అయితే ఆ హెడ్ 7,000 చెప్పారన్నమాట. నేను వచ్చేసరికి ఇక్కడ నుంచి విజయనగరం వెళ్ళాను కొనడానికి. విజయనగరం వెళ్ళి ఆ హెడ్ పట్టుకొని వచ్చానమాట. ఇక బస్సులో వెళ్ళి ఇంకా అది అక్కడ ఎక్కడున్నాయి ఉల్లి వీధి అంట విజయనగరం, మీకు తెలుసో లేదు, తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే అక్కడ ఉల్లి వీధి ఉంటుంది. సో అక్కడ వచ్చేసరికి కనుక్కొని వెళ్ళాను. మిషన్ నాకు తెలీదు ఎక్కడ అమ్ముతారు అనేది, హోల్సేల్ షాపుల దగ్గరికి వెళ్ళాను అనమాట. సో జిగ్జాగ్ మిషన్ హెడ్ గురించి వెళ్ళాను, ఓన్లీ హెడ్. అందరు జిగ్జాగ్లే అడుగుతున్నారు. నా దగ్గర వచ్చేసరికి ఫస్ట్ అయితే చిన్న మిషను, తర్వాత పెద్ద మిషన్ వచ్చేసరికి మా అక్క దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇంతకుముందు వీడియోలో చూడండి కాస్త మిషను. అది వచ్చేసరికి ఆ మిషను నేను శీలా మిషన్, అది కూడా మా అక్క దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఆవిడేమో కొనుక్కున్నారనమాట మా అక్క. తనకి కొంచెం ఇంకో మిషన్ ఉంది, జిగ్జా మిషను. సో అది వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో చాలట్లేదు అనేసి నేనైతే మా అక్కకి ఆఫ్ రేట్కి, తను వచ్చేసరికి 8,000కి అంత కొన్నది. అది వచ్చేసరికి వాళ్ళు వేరే టైలర్ అన్నమాట, వాళ్ళు కొనుక్కున్నారు. అది కొంచెం మాటకి తెగిపోతుంది అన్నమాట. సో అందుకోసం వచ్చేసరికి మనకి అది 7-8 వేలకి ఇచ్చేసారు మా అక్కలకి. సో అది నేను వచ్చేసరికి ఇంకా హాఫ్ రేట్ తీసుకొని మా అక్కకి ఇచ్చేసి, తనకి చాలట్లేదని ఇంట్లో మనం అది పట్టుకొని వచ్చేసామన్నమాట. అదనమాట. తర్వాత నుంచే నేను కొంచెం ఆ పెద్ద మిషన్ 1 year అవుతుంది కొనుక్కొని, అంతే అన్నమాట. సో అదే కొనుక్కోవడం కాదు, ఇంకా తెచ్చేసుకున్నాను మా అక్క దగ్గర నుంచి. అంతకుముందు ఎంతమందికైనా చిన్న మిషన్ మీద కుట్టేదాన్ని ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా మీరు అండి, నేను ఆ బ్లౌజ్ అయితే ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా ఇటు అటు అటు ఇటు తిప్పుతూ ఉంటాను, ఎటువైపు వస్తుంది మిగులుతుంది క్లాత్ మిగులుతుంది అనేసి నేనైతే బ్లౌజ్ కూడా అటువైపు ఇటువైపు ఎలా ఉన్నది, బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపు కూడా క్లాత్ అనేది చూసుకున్నాను. ఇదేం అంత కాస్ట్లీ సారీ క్లాత్ ఏమి అంతేమి ఇదేం లేదు ఫ్రెండ్స్, అంతేమి పర్ఫెక్ట్గా ఏం లేదు క్లాత్ అయితే. దీని మీద ఇంకో చీర ఉంది, అదైతే అస్సలు అంతేం బాగాలేదు అన్నమాట. ఇది కొంచెం పర్వాలేదు క్లాత్, అంటే మామూలుగా ఇది 2,000 రూపాయల చీర అయినా 2,000 రూపాయల చీర అయినా క్లాత్ అంతేం బాగాలేదు, నాకేం నచ్చలేదు క్లాత్ ఎక్కువ. సో ఏదైనా చిన్నది ఏమైనా తగిలింది అనుకోండి, చిన్న గోరు తగిలిన ఏకం వచ్చేస్తుంది అన్నమాట, పీసుల్లాగా విడిపోయినట్టుగా వచ్చేస్తుంది. మరి వాళ్ళు చూసుకొని తీసుకోలేదు ఏటో మరి. సో నేనైతే ఇటు అటు అటు ఇటు తిరిగేసి మరిగేసి చెప్తున్నాను, ఇటువైపు కుట్టుకొని అంటే క్లాత్ మిగిలితే మీకు వేరే దేంట్లోకైనా పనికొస్తుంది కదా అనేసి నేను వచ్చేసరికి అందులోనే ఇంకా అన్నీ తీసి వెనకతల బొట్లు పెడతాం కదా, తాడులు పెట్టి గంటలు కూడా పెట్టేశాను. సో ఇందులోనివే చీరల మొక్క తీసి గంటలు అయితే పెట్టానమాట. సో ఇంకొచ్చేసరికి మొన్న వచ్చేసరికి రీసెంట్గా నేను ఇంకో మిషన్ కొన్నాను ఫ్రెండ్స్. అది వచ్చేసరికి ఇక్కడికి మేము కొత్తగా వచ్చాం కదా, సో ఈ కొత్తగా వచ్చాం కదా వాళ్ళ దగ్గర మిషన్ అంటే ఓనర్ల దగ్గర మిషన్ ఉందా అనేసి అడిగానమాట. అడిగితేనేమో వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళన్నీ కుట్టుకుంటారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇంట్లో అన్నీ వాళ్ళకి వర్కులు వచ్చు, చక్క మిషన్ అన్నీ కుట్టుకుంటారు. నాకు ఎంత నచ్చిద్దో అలా కుట్టుకుని వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకుంటే చాలా నచ్చిద్ది అన్నమాట. సో వాళ్ళ చెల్లిది సిస్టర్ది వాడట్లేదు అన్నమాట. సో లక్కీగా వచ్చేసరికి మనకేమో హెడ్ అయితే ఇచ్చేసారు. ఇంకా బాడీ వచ్చేసరికి సడన్గా వచ్చేసరికి కాల్ ఫోన్ వచ్చిందన్నమాట. మా సిస్టరే, ఇంకా నేను మాట్లాడుకుంటున్నాను, ఈ లోపు అయితే చేశారు. సో ఇప్పుడు వచ్చేసరికి నేను మిషన్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అది వచ్చేసరికి సెకండ్ హ్యాండిల్ మిషన్ అయితే మేము వెళ్ళి ఇక్కడ రణస్థలంలోనే తీసుకున్నాము. నా దగ్గర ట్రైనర్ అమ్మాయికి మాట. అది ఏమొచ్చేసరికి 4200 పడ్డది. అప్పుడు పాత మిషన్లో ఇది బాడీ ఉంటాయి అవి కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా, అవి వచ్చేసరికి పడిపోతే మట్టుకు వంగిపోతాయి. అలాంటివి ఎక్కువ తీసుకోకండి, నాకైతే అలాంటివి ఇష్టం ఉండవు అన్నమాట. ఆ బోల్ట్లు అవి ఊడిపోతే మళ్ళీ అవన్నీ సెట్ చేసుకోవడం మన వల్ల కాదు, నాకైతే రాదన్నమాట. సో నేను ఎక్కువైతే పాతకాలం ఉన్నవే అయితే నేను ఎక్కువ ఇష్టపడతాను అన్నమాట. అవైతేనే బాగుంటాయి కుట్టుకోవడానికి. ఇప్పుడు ఇవైతే పడిపోయినా వంగిపోద్ది. అవి కొంచెం పడిపోయింది అనుకోండి, ఒకవేళ పడిపోతే అది కొంచెం అక్కడ స్క్రాచ్ అవుతుంది అంతే తప్పించి, స్క్రాచ్ అయితే మనం మళ్ళీ వెల్డింగ్ చేసుకోవచ్చు. కానీ ఇది వంగిపోతే మనం ఇంకా ఏం చేయలేమన్నమాట. సో అందుకోసం వచ్చేసి కాకపోతే ఆ అమ్మాయికి వచ్చేసరికి కొత్త హెడ్ వచ్చేసరికి పాతది, బాడీ వచ్చేసరికి కొత్తవి, కొత్త బల్ల తీసుకుంది. 4200 పడ్డది. ఇంకొక అమ్మాయి కూడా ట్రైనర్ అమ్మాయి నాకు సెకండ్ హ్యాండిల్ మిషన్ కావాలక్క అనేసి అడుగుతుంది అనమాట. సో ఆ అమ్మాయికి అడిగాను, వాళ్ళకి వెళ్ళి ఇక్కడే ఉన్నారన్నమాట, మాకు అమ్ముతూ ఉంటారు వేరే వాళ్ళు ఇక్కడ. సో మిషన్లు వచ్చేసరికి మనకి కొంచెం 4000కి అలాగ దొరికేస్తాయి. మరి మీ సైడ్ ఎంతకు దొరుకుతాయో సెకండ్ హ్యాండిల్ మిషన్లు ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ మనం కామెంట్ బాక్స్లో. సో నేను వచ్చేసరికి తీసుకున్నానని చెప్పాను కదా ఇక్కడ. సో హెడ్ అయితే ఇచ్చేసారు. ఆ బాడీ వచ్చేసరికి మిగతా అది వర్షంలో గట్ట వదిలేశారన్నమాట వాళ్ళు. వర్షంలో గట్ట వదిలేస్తే అది వచ్చేసరికి ఎండకు తడిచి వానకి తడిసి ఎండకెండి, వానకి తడిసి ఎండకెండి కొంచెం ఆ కింద నుంచి పీసులు వచ్చేస్తున్నాయి. అంటే ఇంకా మనకి అది కలర్ ఉంటుంది కదా రంగు, ఆ ముక్క ముక్కలు స్టాండ్కి అయితే వచ్చేస్తుంది. కానీ స్టాండ్ అయితే బాగానే ఉంది. ఆ మిషన్ కూడా చూపిస్తాను. నేను వచ్చేసరికి వాళ్ళకైతే నేను 3000 ఇచ్చాను ఫ్రెండ్స్.
ఏదో పర్వాలేదు అనుకున్నాను. కొంచెం హెడ్ అయితే కొంచెం ఫస్ట్ వచ్చేసరికి కుట్టు అంత బాగా పడేది కాదు. తర్వాత తర్వాత కొంచెం బాగా చేసుకున్నాను అనమాట. సో బాగా చేసుకుంటే కొంచెం ఇప్పుడు అయితే బాగుంది. ఎందుకంటే మన ట్రైనింగ్స్ అమ్మాయిలకి ఒక్క మిషన్ మీద ఎంతమందికి నేర్పుతామో, అందుకే ఇంకో మిషన్ అయితే తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. సో ఎవరైనా అంటే అంతకుముందు ఇద్దరు అమ్మాయిలు డబ్బులు ఇచ్చారన్నమాట. వాళ్ళిద్దరు అమ్మాయిలు ఇచ్చిన డబ్బులతో నేనైతే ఆ మిషన్ కొనుక్కున్నాను. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ మిషన్లు కూడాను నేను తీసుకున్నానని చెప్పాను కదా. సో అలాగైతే ఆ మిషన్ అయితే తీసుకున్నాం. ఏదో ఒకటి మనకి కొంచెం వాళ్ళకి నేర్పిస్తూ మనం కూడా ఇంకా కొంచెం ఇంకా బాగా బాగా ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి అయితే ముందుకు వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళు కూడా ఎవరివైనా కుట్టుకొని వాళ్ళు కూడా ఎవరికైనా నేర్పిస్తే ఇంకా ఆనందం అన్నమాట మనకి. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకో.